ఇక్కడ విజిట్ చేసేకు వచ్చాము ఇక్కడ తలమర్లకు రెండు కిలోమీటర్లు దౌలో ఉన్న శ్రీ చెన్నకేశ్వరపురం అనే విలేజ్కి వచ్చాము ఫస్ట్ ఎంట్రన్స్ లోనే మన హనుమంతు దగ్గర దగ్గర ఒక ఇరవై అడుగులు ఉంటాడు ఇరవై అడుగులు పైనే ఉంటారు సూపర్గా దర్శనమిస్తాడు ఇక్కడ నుంచి ఇక్కడ లోపలికి బోల గుడికి శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానం శ్రీ సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలం చెన్నకేశవపురం గ్రామంలో కొలువయ్యున్న చెన్నకేశవ స్వామి జీవిత రహస్యం భగవంతునికి రూపాయలు ఎన్నో నామాలు ఎన్నో మహిమలు ఎన్నో విధములో ప్రపంచంలో కనీవిని ఎరుగని మహిమ చెన్నకేశవపురం గ్రామంలో జరిగింది పది సంవత్సరాల క్రితం ముక్కోటి ఏకాదశి రోజున విగ్రహంలో క్షీరాదివాసం చేసిన సందర్భంలో లోపలి విగ్రహ రూపాలు నీటిపై పాలువలే స్వామి రూపంలో దర్శనమిచ్చాయి ఈ అద్భుతాన్ని చూసి తరించిన భక్తుల జన్మలు ధన్యము పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో ఈ ముక్కోటి ఏకాదశికి ఏ రూపంలో ఏ మనలను తరింపజేస్తారనేది ఊహించలేనిది కావున మార్కాపురం నుండి మన గ్రామానికి తరలివచ్చిన శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామిని ముక్కోటి ఏకాదశి రోజున జరిగే ఉత్సవాలను మరియు ఎక్కడ నిర్మించలేని అటువంటి గుడి నిర్మించిన ప్రదేశం మరియు గుడి యొక్క నిర్మాణం అద్భుతంగా కట్టారు ఇలాంటి గుడి దర్శించుకోవడం ఎన్నో జన్మల పుణ్యం ఒకసారి గుడి దర్శించుకుంటే చాలు అక్కడ నుండి తిరిగి వెళ్లాలనిపించదు అనే విధంగా నిర్మించారు చుట్టూ కొండలు చల్లటి వాతావరణం ప్రశాంతత మనశ్శాంతి అంతా ఇక్కడే ఉంటుంది అనిపించేలా నిర్మించారు రంగురంగుల పూల చెట్లు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి ఈ గుడిని చూసేందుకు భక్తాదుల తండోపతండాలుగా తరలివస్తారు ఈ ఆలయ ప్రదేశం తలమర్లకు రెండు కిలోమీటర్ల దగ్గరలో ఉంది విజిట్ చేయాల్సిన ప్లేసే అయితే ఇంతవరకు నేను కూడా ఇలాంటి లొకేషన్ లో ఉండే సోమవారిని ఎప్పుడూ చూడ చూశారుగా ఇంత అద్భుతంగా ఉందో బా నిజం నా లైఫ్లో ఇప్పటికీ గుడి మిస్ అయిననుకున్న సాధించం తలమర్లకి ఓ రెండు కిలోమీటర్ల దూలో చెన్నకేశ్వరపురం అనే గ్రామంలో చెన్నకేశ్వర స్వామి బ గుడి దాతలు కట్టించారు ఇంత అద్భుతంగా ఉందంటే ఒక్కసారి వచ్చి మీరు చూస్తే మతిపోవలసిందే సోమవారు టెంపుల్ కానీ ఎంత అద్భుతంగా నిర్మించారు లొకేషన్ కూడా అదిరిపోయేలా ఉంది అయితే మేము టైం ఓవర్ చాలా టైం అయింది మేము వచ్చేతటికి ఇక్కడ గడస్తము సూపర్ గా ఉంది ఇక్కడ వినాయకుడు వినాయక గుడి గా ఉంది ఇక్కడ స్వామివారు చూశారుగా వినాయకుని గుడి అయితే ఇటు సైడ్ లక్ష్మీదేవి ఇక్కడ కూడా చూస్తాము ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అని ఇట్ సైడ్ చూశారుగా అమ్మవారు అయితే గుడి పక్కన భాగం వాతావరణం లొకేషన్ పని చెప్తానే ఉండే అక్కడ పోతే వెనక్కి తిరిగి రాలేమని నిజమే ఇక్కడున్న ఫ్లవర్లు భక్తాదులు కాకట్టుకుంటాయి బా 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 ఇవన్నీ మన ఇండియాలో ఫ్లవర్లు కాదు ఫారెన్ నుంచి తెచ్చినారు స్వామి గుడికి వెనక భాగంలో ఫారెన్ నుంచి ఫ్లవర్స్ ఇక్కడ చుట్టుపక్కల దాదాపుగా ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి కూడా వస్తారు ఈ సత్యసాయి జిల్లాలో ఇలాంటి పల్లెటూరులో ఇలాంటి వాతావరణము ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు ఎక్కడా లేదు ఇదే మొదటి గుడి కూడా చాలా ప్రసిద్ధిగాంచిన గుడి ఇక్కడికైతే కుటుంబ సభ్యులతో రావడము చాలా ఆనందంగా ఉంటుంది ఉత్సవాలు జరిగినప్పుడైతే చాలా బాగుంటుంది ఇక్కడ అందులోనూ మనం మధ్యాహ్నం పూట వచ్చాము కాబట్టి ఎవరు లేరు భోజనం టైం కదా మార్నింగ్ టైంలో వచ్చామంటే పూజ టైంలో చాలా బాగుంటుంది వచ్చాం చాలా మంది వేలాది మంది భక్తులు తెచ్చినట్లుంది ఓకే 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 ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ ఇవైతే మన ఇండియాలో లేవు అయితే ఈ గుడి నిర్మించిన దాతులు ప్రజెంట్ మన ఇండియాలో లేరు వేరే కంట్రీలో ఉన్నారనేది ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు అయితే గుడి ఎంత అద్భుతంగా నిర్మించినారంటే ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి మనం విజిట్ చేయాలి ఒక్కసారి ఈ చెన్నకేశ్వర స్వామిని చూస్తే వాళ్ళ జన్మ ధన్యమైనట్లే అబ్బా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ చూశారుగా గుడి కలర్సు గుడి నిర్మాణం గుడి మైదానం గుడి ఇక్కడ ప్రశాంతంగా ఉంది ఇక్కడ తలమర్లకి ఒక రెండు కిలోమీటర్ల దోలో చెన్నకేశ్వరపురం అనే ఒక విలేజ్ చిన్న గ్రామం ఎంత అద్భుతంగా నిర్మించారు ఇక్కడ ఉన్న గ్రామస్తులు అందరూ ఇక్కడ ఏదో అరదైన పనులు అంటున్నాడు మా ఫ్రెండు చూసాం రండి

ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ మన జిల్లాలో ఉండడం విశేషం ఇక్కడ అన్నదానం ఇక్కడ అన్నదానము ఇటు చూడండి ఇక్కడ భోజన హాల్ అబ్బా ఇక్కడ అరగత ఏదైనా భజనలు చేసే ప్లేసెస్ బో బో అబ్బో ఎక్సలెంట్ ఇన్నాళ్ళు ఎట్లా మిస్ అయ్యానబ్బా అబ్బా ఇక్కడ కట్టించిన దాతలు ఎవరు ఎక్సలెంట్ కట్టించారు ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు సార్ ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ చాలా బాగుంది అయితే ఒక్కరు కూడా ఇక్కడ లేరు మేము రెండు గంటలు ఆ మధ్య వచ్చాము ఇక్కడైతే భోజనాలు చేసే ప్లేస్ వచ్చే ఇక్కడ భోజనాలు భోజనాలు ఇక్కడే ఇక్కడ భోజనాలు పెడతారు అవే క్యూ బైబుల్ తో పెట్టారు అక్కడ బాత్రూమ్లు ఉన్నాయి పండుగ రోజు బాగా జరుగుతుంది అనేది విశేషం ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది ముట్టే ముడుగా అంటారు దీన్ని మనము ఇప్పుడు ముద్రకుపోతున్నాం నాకు నట్టుకుంటే చూడొచ్చు तो क्या बात है पॉलिसी को ఇక్కడ ముడిగింది అక్కడ ముడిగింది ఇక్కడ చూడండి